హాయ్ అండి అందరికీ. ఇగో నాకైతే కొరియర్ వచ్చేసిందండి. ఇదైతే నేను ఇన్స్టాగ్రామ్లో ఆర్డర్ చేసిన. ఏమొచ్చాయో చూడండి, మీ ముందే ఓపెన్ చేస్తున్నా. కానీ కరెక్ట్ టయానికైతే సిజరు పని చేయకపోవడం అట్లా జరుగుతుంటాయి. రెండు ఒకే దాంట్లో వచ్చినాయండి. ఏటియో చూడండి. డబ్బు అయితే చాలా బాగుంది క్వాలిటీ పరంగా. ప్యాకింగ్ మాత్రం అదుర్స్ అండి, బాగా చేసారు. చూడండి ఎంత ఇగో ఇట్లా మలిచి ఇట్లా పెట్టిరు. ఇంకో చూడండి, బాగా చేసిర్రు ప్యాకింగ్. చంద్రహారం అండి. చూడండి ఇక్కడ స్టోన్ గ్రీన్ కలరు. ఇదైతే మా అమ్మకు తీసుకున్నా, నాకేం కాదు మనం వేసుకోం కానీ అమ్మ కోసం తీసుకున్నా. బాగుంది, నాకు నచ్చింది. ఇది మదర్స్కి అయితే చాలా బాగుంటుంది. చూడండి ఫినిషింగ్ అయితే ఎంత బాగుందో, క్వాలిటీ పరంగా కూడా సూపర్. ఫోర్ లైన్స్ వచ్చినాయండి. చూడండి గోల్డ్ లాగానే ఉంది, ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇగో చూ స్టోన్స్ వచ్చినాయి చుట్టూ అయితే బాగుంది కదా, ఎంత బాగుందో చూడండి. చాలా బాగా నచ్చింది నాకైతే, సూపర్ అండి అసలుకి. దీని దీని ప్రైస్ వచ్చేసి అయితే five nine five double nine అండి. బాగుంది కదా. ఎక్కువైందో తక్కువైందో రేట్ అయితే కామెంట్ చేయండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఇట్లా రావడం నాకు చాలా బాగా నచ్చిందండి. చూడండి గోల్డ్ లాగానే ఉంది మొత్తం అయితే. ఇదైతే నేను ఇన్స్టాగ్రామ్లో ఆర్ఆర్ ఫ్యాషన్లో తీసుకున్నానండి, ఫైవ్ డబల్ నైన్. ఇంకొకటి కూడా తీసుకున్నానండి దీంతో పాటు, నా కోసం అయితే తీసుకున్నా. ఇది మా అమ్మ కోసం తీసుకున్నా. ఇంకొకటి చూడండి, ప్యాకింగ్ మంచిగా ఇచ్చిరండి. తీసుకున్నానండి రవలి అక్క కాడ. నేనైతే ఇప్పుడు ఒక ఫోర్ టైమ్స్ ఏమో తన దగ్గర ఆర్డర్ చేయడం మాత్రం. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇలా రావడం వైట్ పూసలు చాలా ఇష్టం అండి. కాకుంటే ఇయర్ రింగ్స్ అనేది కొద్దిగా పెద్దగా వస్తే బాగుందని నా ఒపీనియన్. చిన్నగా ఉన్నాయి చా ఇంకా పర్వాలేదులేండి. చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ ఉందండి. నాకైతే చాలా నచ్చింది. ఇట్లా వైట్ పూసలు రావడం నాకు చాలా ఇష్టం అండి. వైట్ పూసలు రావడం చాలా ఇష్టం అండి. చూడండి బాగుంది కదా, ఇలా వచ్చిందండి. ఇలా పెట్టుకోవచ్చు, బాగుందండి. నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఇది కూడా ఆర్ఆర్ ఫ్యాషన్లో రవలి అక్క దగ్గర తీసుకున్నా. ఇదైతే ఫోర్ డబల్ నైన్ పడ్డది. Four double nine five double nine పడ్డదండి. ఫోర్ డబల్ నైనే అనుకుంటా, అవును ఫోర్ డబల్ నైన్. ఈ రేటుకు ఇది వచ్చింది. ఎక్కువైందో తక్కువైందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. దేవి బొమ్మ కూడా వచ్చిందండి మధ్యలో, చూడండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. దీన్ని అయితే ఎక్కువ తక్కువ పెట్టుకోవచ్చు అండి, పెద్దగా పెట్టుకోవచ్చు, చిన్నగా నెక్ దగ్గరికి కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది, నాకైతే మస్తు నచ్చిందండి ఇదైతే. ఇన్స్టాగ్రామ్లో నేనైతే ఇది ఆర్ఆర్ ఫ్యాషన్లో రవలి అక్క దగ్గర నేనైతే ఎప్పుడైనా తన దగ్గరే పర్చేస్ చేస్తాను. నచ్చితే మీరైతే ఒకసారి తన దగ్గర విజిట్ చేయండి. రవలి అక్క ఇన్స్టా ఆర్ఆర్ ఫ్యాషన్ తన ఐడి నేమ్ అయితే ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నా. చాలా బాగా రిసీవ్ చేసుకుంటుంది ఆ అక్క అయితే మనలా. ఓకేనా? ఒక ఫోర్ డేస్లో అలా వస్తుందండి ఇంకా ప్యాకింగ్ అయితే. ఓకే అండి, వీడియో నచ్చితే like, share, subscribe. Bye bye.